హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ మూడు శుభవార్తలు అయితే సిఎం revanth Reddy అందించారండి. ఆధార్ కార్డు తరహాలో మరో రెండు కొత్త కార్డులు అయితే జారీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఆ కార్డులు ఎవరెవరికి వర్తిస్తుంది, ఎంత డబ్బులు వచ్చే అవకాశాలు అయితే ఉంది, ఎప్పటి నుంచి ప్రభుత్వం దీన్ని అమలు చేయబోతుంది, ఇంకా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ కూడా అందించారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరు కూడా తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా మూడు శుభవార్తలు కూడా సిఎం revanth Reddy తెలియజేశారండి. అందులో ఆధార్ కార్డు తరహాలో రెండు కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఏ పథకాలు ఏంటనేది ముందుగా తెలుసుకొని ఆసరా పెన్షన్లు తర్వాత వన్ బై వన్ తెలుసుకుందామండి. తెలంగాణలో ఇప్పటికే ఆధార్ కార్డు అయితే ప్రతి పథకానికి అమలు చేస్తున్నారు. ఈ తరహాలోనే ప్రభుత్వం ఒక స్మార్ట్ కార్డును అయితే జారీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు అయితే వెల్లడించారన్నమాట. నిన్న మనకు ఆల్రెడీ ఒక సభ అయితే ఏర్పాటు చేసి అందులో ఇన్వైట్ చేసినప్పుడు కీలకంగా ఒక అప్డేట్ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సిఎం revanth Reddy ఆజ్ఞల మేరకు అయితే బయటికి అనౌన్స్మెంట్ అయితే చేశారు. సో తెలంగాణలో ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి ఆ తరహాలోనే దీనికి స్మార్ట్ కార్డును జత చేసి ప్రభుత్వం ఒక హెల్త్ ప్రొఫైల్ని అయితే సిద్ధమైతే చేయబోతున్నారు. దీనివల్ల ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు వెళ్ళినప్పుడు వారు మీ ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, మీ హెల్త్ ప్రొఫైల్ను వారు ఆ ఒక క్లిక్తోనే మీ ఆన్లైన్ సంబంధించి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అందులో మెన్షన్ అయితే చేయబోతున్నారు. దీనికి ప్రధానంగా ఆధార్ కార్డుతో సంబంధం లేకుండా, అదేవిధంగా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా జారీ చేస్తారా అనేది ఒక డౌట్ అయితే ఉంది. సో మరి ఎప్పటి నుంచి అందిస్తారు ఇలాంటి స్మార్ట్ కార్డులు, ఎంతవరకు పరిమితి? ఆల్రెడీ ప్రభుత్వం ఐదు లక్షలు ఉన్నటువంటి ఏదైతే మనకు ఆరోగ్యశ్రీ పెంపును పది లక్షలు చేశారు. దీంతో మరి స్మార్ట్ కార్డును అయితే మనకు ఎప్పటి నుంచి అందిస్తారంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత జూలై నుంచి ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధమైనట్లు దీనికి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చేసింది. అయితే ప్రధానంగా ఇందులో ఎన్ని రకాల వైద్యాలు అందిస్తారు, మరి దీంట్లో గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఓన్లీ ప్రైవేట్కి సంబంధించిన చిన్న చిన్న ఏదైతే వ్యాధులు ఉన్నప్పుడు కావచ్చు, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం మరి వీటిపైన ఫోకస్ చేస్తుంది అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. సో ఎలాంటి కార్డులు అనేది జారీ చేస్తారు, ఏ రకంగా ఉండబోతుంది అనేది అత్యంత త్వరలోనే మనకు తెలియబోతుంది. రెండవది వచ్చేసి మనకు రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం అయితే ప్రతి పథకానికి రేషన్ కార్డు అయితే ముడిపెట్టింది. కొంతమంది ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య తొంభై లక్షల మందికి అయితే చేరిందనమాట. సో దాదాపు ఇవన్నీ పెండింగ్లో అయితే ఉన్నాయి. ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించిన మీ సేవలో కూడా అప్లికేషన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఈ తరుణంలో ప్రతి పథకానికి ఇప్పుడు ప్రభుత్వం హామీలు ఏదైతే ఉన్నాయో అవి అమలు చేయడం జరిగింది. కొన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి అనగా మొండి చేయ వచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది, మనకు ఈ టైంలో చేయడానికి ఏం అవకాశం కూడా లేదు, ఒక ప్రశ్నార్థకంగా ఉంది. కానీ దీనిపైన అధికారులు పూర్తి స్థాయిలో ఆ కసరత్తు అయితే చేస్తున్నారన్నమాట. సో ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు, ఏ రకంగా ముందుకెళ్దామని. సో దీనికి త్వరలోనే గుడ్ న్యూస్ అయితే వినబోతున్నట్లు వార్తా కథనాలు వస్తున్నాయి. మూడవది వచ్చేసి మనకు ఆసరా పెన్షన్. ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరూ ఆల్రెడీ చాలా మంది ఇప్పటి వరకు ఎంతమంది తెచ్చుకున్నారు, ఎంతమంది తెచ్చుకోలేదు. ఇప్పటి వరకు రెండు కార్డుల గురించి చెప్పాను కదా, ఎంతమందికి ఈ కార్డులు ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉంది కూడా తెలియజేయండి కామెంట్ సెక్షన్లో. మీరు పోయిన నెల ఆసరా పెన్షన్ ఏ నెల తెచ్చుకున్నారు, ఈ నెల ఎంత పెన్షన్ తెచ్చుకున్నారు కూడా కామెంట్ సెక్షన్లో మీ పేరు, మీ డిస్టిక్ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తెలంగాణలో ఇప్పటికే ఇరవై మూడు తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే అందిస్తూ ఉంది ప్రభుత్వం. అనగా కొన్ని జిల్లాల్లో ఒక నెలకు సంబంధించి ఒక జిల్లాకు సంబంధించి ఇరవై తొమ్మిది తారీఖు స్టార్ట్ అయిందంటే ఇంకా డేట్ కూడా రాలేదు, అంటే లేట్ అవుతుంది కొన్ని జిల్లాల్లో. కొన్ని జిల్లాల్లో ఒక రెండు మూడు రోజుల్లో కూడా పూర్తి అవుతుంది. కొన్ని జిల్లాల్లో వేలిముద్రలు పడని వారికి ఆలస్యంగా ఇస్తుంటారు కాబట్టి పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యంలో మీ జిల్లాకు ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కావడం జరిగింది కాబట్టి ఏ టైంలో మరి ఇస్తున్నారా లేదా, మీరు నిజంగానే అక్కడ పంచాయతీ కార్యదర్శి కావచ్చు, లేదంటే ఏ రకంగా పోస్ట్ మ్యాన్ వచ్చి ఇస్తారో ఆ రకంగా మరి తెచ్చుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ వరుసగా మీరు పెన్షన్ కనుక తీసుకోకపోతే పెన్షన్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా తొలగిస్తున్నారు. బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అయితే మూడు నెలలకు పెన్షన్లు మేము ఒకసారి తీసుకుంటామని అనుకోండి, కాకపోతే తెచ్చుకొని వేరే అకౌంట్లో అయినా చేంజ్ చేసుకొని తర్వాత మీ అవసరాలకు వాడుకోవచ్చు. ప్రతి దానికి ఆసరా పెన్షన్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నిత్యావసర సరుకులు కావచ్చు, బతకడానికి మొత్తానికి మందుల ఖర్చులకు ఆసరా పెన్షన్ అనేది చాలా తోడుగా అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు తెలంగాణలో ఎంత మేరకు కనీసం పెంచితే బాగుంటున్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. సో ఈ నెల చివరాఖరి వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇంకెవరైనా వెళ్ళి తెచ్చుకోకపోతే తెచ్చుకోండి. నాలుగు రూపాయలు కూడా చిల్లర తీసుకోపోయినట్లయితే రెండు వేల ఇరవై రూపాయలు, నాలుగు వేల ఇరవై రూపాయలు మనకు అందిస్తుంది. గత పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారండి. సో తాజాగా ఆ పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీస్ ద్వారా ఒక కొత్త పథకాన్ని ప్రారంభించి ఐదు వందల రూపాయలు ఖాతా ఓపెన్ చేసి అందులో పొదుపు పథకాన్ని కూడా కొన్ని జిల్లాల్లో ఇప్పటికే ప్రారంభిస్తున్నారు. అది మీ ఇష్టపూర్తికైనా మాత్రమే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒత్తిడి కానీ పోస్ట్ ఆఫీస్ నుంచి అధికారుల నుంచి ఒత్తిడి లేదు. మీ ఇష్టపూర్తిగా మాత్రమే జమ చేసుకోవచ్చు. పొదుపు చేసిన తర్వాత వడ్డీ కూడా ప్రభుత్వం నుంచి అనగా స్కీమ్ అమలు అవుతుంది కాబట్టి వడ్డీ కూడా కల్పిస్తారనమాట. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి అదేవిధంగా పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఏ చిన్న అప్డేట్ తెలుస్తాను, అందరూ లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.